ఈరోజు నగిరి మున్సిపాలిటీలోని తొమ్మిదో వార్డులో ఉన్నటువంటి నత్తం కండిగ దళిత వాడలకు కానీ ముప్పై ఏళ్ల క్రితం ఇల్లులు నిర్మించుకోవడం జరిగింది. ఇల్లులు నిర్మించుకొని అక్కడ కుటుంబం కాపురాలు చేస్తున్నప్పటికీ అనేక సందర్భాల్లో అధికారుల దృష్టికి తీసుకొచ్చినా వాళ్ళకి ఇంతవరకు ఇంటి పట్టాలు ఇవ్వలేదు. అడిగితే ఈ నెల కోర్టులో ఉంది, కేసులో ఉందని తప్పించుకునే ధోరణి రెవెన్యూ అధికారులు కొనసాగిస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు కూడా టీడీపీ కానీ వైసీపీ నాయకులు కానీ ఇద్దరు కూడా వీళ్ళని ఓటు బ్యాంకుగానే చూస్తారు. కాబట్టి ఓట్లు ఉన్నప్పుడు మీ సమస్య పరిష్కరిస్తాము, మాకు ఓట్లు వేయండి, ఓట్లు వేసిన తర్వాత మీ దారి మీద మా దారి మాదే అనే ధోరణిలో ఈరోజు వైసీపీ టీడీపీ పార్టీలు వ్యవహరిస్తున్నాయి. అందువల్ల ఈరోజు కమ్యూనిస్ట్ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము ఈరోజు అంతా సర్వే చేసి సుమారు ఎనభై మంది ఈరోజు ఇల్లులు నిర్మించుకొని గృహ గృహాలు కట్టుకొని కాపురాలు నిర్వహిస్తున్నారు. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏం చెప్తా ఉంది, పది ఏండ్లు పూర్తయిన వారికి ఇంటి పట్టాలు అక్కడనే ఎక్కడైతే ఇల్లు కట్టుకున్నారో మేము అక్కడనే ఇంటి స్థలాలు ఇస్తాము, పట్టాలు ఇస్తామని ఒక పక్క ప్రభుత్వం ప్రకటన చేస్తున్నా ఈ రెవెన్యూ అధికారులు ఇంతవరకు స్పందించలేదు. ఇప్పటికైనా రెవెన్యూ అధికారులు స్పందించి మాకు అక్కడ కొండ పొరంబో కింద నాలుగు ఎకరాల ఇరవై సెంట్ల భూమి ఉంది, అదనంగా ఇంకొక ఎకరా పక్కన ఉండదు, మొత్తం దాదాపు ఆరు ఏడు ఎకరాల భూమి ఆడ ప్రభుత్వ భూమి ఉంటే దాన్ని సర్వే చేసి వాళ్ళకి ఇచ్చేదానికి చేతకాని రెవెన్యూ అధికారులు కొంతమంది డబ్బు ఉండే వాడికి తొత్తులుగా వ్యవహరిస్తూ వాళ్ళు వేసిన కేసుల్లో మాత్రం వాళ్ళకి అండగా ఉంటే ఈరోజు వాళ్ళకి న్యాయం చేస్తారు, కానీ దళితులకు న్యాయం చేయడం లేదు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా రెవెన్యూ అధికారులు స్పందించి వారం లోపు వాళ్ళకి న్యాయం చేయకపోతే మేము చలో చిత్తూరు కలెక్టరేట్ కూడా పిలుపునిచ్చి పెద్ద ఎత్తున కార్యక్రమం చేస్తా తెలియపరుస్తూ ఈ అధికారులు హెచ్చరిస్తూ ఉన్నాం.